నమస్తే, welcome to Matti Manushulu YouTube channel. నేను మీ రమేష్ మిద్ద. ప్రస్తుతం మనము ఆ, కొండా లక్ష్మణ్ ఉద్యాన ఆ, Horticulture department సంబంధించి ద్రాక్ష పరిశోధన సంస్థ ఏదైతే ఉందో గ్రేప్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ఆ, ద్రాక్ష ప- పలు రకాల ద్రాక్షలు పండించారు. అలాగే ఇవాటి నుంచి ఒక ఐదు రోజుల వరకు అంటే ఆ, ఫిబ్రవరి ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఆ, grape festival చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చూడొచ్చు మనము వివిధ రకాలైన ఆ, grapes ఆ, ఈ తోటలో ఉన్నాయన్నమాట. అంటే పూర్తి స్థాయిలో ఆ, గ్రేప్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఆ, వీటిని ఆ, డెవలప్ చేశారు. అయితే ఎందుకంటే ముఖ్యంగా ఆ, ఇక్కడ grape festival ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ తమంత తాము ఆ, స్వయంగా తెంపుకొని ఆ, వాళ్ళు టేస్ట్ చేసి ఒక ఒక పండు తీసుకొని మామూలుగా ఇలా టేస్ట్ చేసి వాళ్ళంతకు వాళ్ళే ఆ, దాన్ని కొనుక్కునే విధంగా ఆ, grape festival అనేది నిర్వహిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరము. దాదాపు వంద రకాల వరకు grapes ఇక్కడ దొరుకుతాయి. అంటే ఆ, కిస్మిస్ రకం కావచ్చు, సీడ్లెస్ కావచ్చు, మిక్స్డ్ టేస్ట్ కావచ్చు, ఇట్లా పలు రకాలు. అంటే గతంలో తెలంగాణలో తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ ప్రాంతము ద్రాక్ష సాగుకి ఎంతో అనుగుణమైన ఆ, ప్రాంతంగా ఉండేది. తర్వాత క్రమంలో అది వివిధ రాష్ట్రాలకు ఆ, మ్, తరలి వెళ్ళింది. ఇక్కడ మాత్రం గ్రేప్ ఆ, ఏదైతే ద్రాక్ష పంటల మీద రైతుల అవగాహన తక్కువ ఆ, తక్కువైపోయింది అనమాట. అంటే పండించడం తక్కువైపోయింది, అటు అవగాహన తక్కువైపోయింది. అయితే వీటిలో భాగంగా అవగాహన కల్పించడంతో పాటు ఉన్నతమైన ఆ, ద్రాక్ష రకాలను అభివృద్ధి పరచడం, మేలు రకాలైన ద్రాక్ష ర- ద్రాక్షల్ని అభివృద్ధి పరచడం, అట్లాగే రైతులకు అందించడం ముఖ్య ఉద్దేశంగా ఇక్కడ ఆ, ఉద్యాన శాఖ సంబంధించి కొండా లక్ష్మణ్ ఉద్యాన శాఖ సంబంధించి ఇక్కడ grape festival జరుపుతూ ఉంది. చూడొచ్చు మనము ఇదంతా కూడా ఆ, అటు అటువైపు చూసుకుంటే సందర్శకులు కూడా ఉన్నారనమాట. అంటే ఆ, ఈ ఈ ఏదైతే ఈ ఈ ఫిబ్రవరి ఈ యాక్చువల్గా ఫిబ్రవరి పంతొమ్మిది స్టార్ట్ కావాల్సింది ఫిబ్రవరి ఇరవైకి స్టార్ట్ అయింది. అంటే ఈసారి కొద్దిగా ఆ, జాప్యం చేయడం వల్ల ఆ, అయితే ఈ ఇరవై నుంచి ఐదు రోజుల పాటు ఇది కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఐదు రోజుల నుంచి కొనసాగుతుంది, ఐదు రోజుల వరకు కొనసాగుతుంది. అయితే ఆ, కొన్ని కొన్ని రకాలు చూద్దాం మనము. ఇప్పుడు ఏమేమి రకాలు ఉన్నాయి అని చెప్పేసి ఆ, చూద్దాము. ఇక్కడ ఆ, ఇక్కడ ఒకటి చూసుకుంటే ఇది ఒక గ్లోబ్ సీడ్లెస్ రకం అన్నమాట. ఇది గ్రేపు ఏదైతే గ్లోబ్ సీడ్లెస్ రకము చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఎంత టేస్టీగా. అంటే ఇలా ఇలా ఆ, ఇలా మనం ఇలా ఇలా కట్ చేసుకొని అంటే కాస్త వీటి మీద అంటే సెమీ ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తారు. కొద్దిగా కడుక్కొని అట్లా తినేసి ఇలా టేస్ట్ చేసి మనకు నచ్చిన వాటిని ఎంపిక చేసి కవర్లో వేసుకొని అక్కడ వెళ్ళి కొనుక్కోవడమే. అంటే మీరు ఆ, తోటలో టేస్ట్ చేసి కొనుక్కోవడం, సొంతంగా హార్వెస్ట్ చేసుకొని అనేది కూడా ఒక మంచి అనుభూతి పొందిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే బయట మార్కెట్లో ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, దాన్ని ఎట్లా వాడతారో తెలియదు. కానీ ఇక్కడైతే మనం ఎంపిక చేసుకున్న grapes అయితే తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఆ, ఇది ఆ, కిస్మిస్ రకం అండి. ఆ, ఈ ఇందులో ఒకటి ఇందాక కొన్ని వెరైటీస్ అని చెప్పుకున్నాం కదా, అంటే ఒక్కో సెక్టార్లో యాక్చువల్గా ఈసారి తక్కువ వేసినట్టున్నారు మరి. ఆ, ఇప్పుడైతే ఇదైతే కిస్మిస్ రకం. అంటే కిస్మిస్ని మనం ఇది తీసుకెళ్ళి ఎండబెట్టుకుంటే ఆటోమేటిక్గా కిస్మిస్ రక కిస్మిస్గా మారుతుంది. ఆ తర్వాత మనము ఆ, స్వీట్లలో దేంట్లో కానీ వాడుకోవచ్చు. రైట్. అయితే ఈ- ఇట్లా ఇట్లా కిస్మిస్ రకం కావచ్చు, ఇంకా ఇతరత్ర రకాలు కావచ్చు. అంటే ఈ ఈ ప్రతీది కూడా మనం సొంతంగా వాటిని ఎంపిక చేసుకొని, అంటే మనకి ఇప్పుడు కిస్మిస్ రక రకం అవసరమైతే అవసరమైనట్టు, లేదంటే లేదు, అంటే అది అవసరమైతే అది తీసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇక్కడ ఆ, ఇటు ఇటు వైపు వస్తే అండ్ ఇదో రకం, అండ్ ఇదో రకం చూడండి, ఇదొక రకం. మనకు టేస్ట్ అంటే ఒక్కో కొన్ని ఏమో వగరుగా ఉంటాయి, కొన్నిటికి కొన్ని ఏమో బాగా తీయగా ఉంటాయి, కొన్ని ఏమో అదే ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ అంటే కొన్ని ఏమో సెంటెడ్ రకం ఉన్నాయి, కొన్ని ఏమో బాగా తీయగా ఉన్నాయి, కొన్ని ఏమో నార్మల్ grapes లా ఉన్నాయి, కొన్ని ఏమో అసలు అంటే అంత కొద్దిగా వగరు. అంటే వాటిని పర్పస్ని బట్టి ఆ, రకాలుగా ఉంటాయి కదా. ఎందుకంటే కొన్ని స్వీట్స్లోకి యూజ్ చేస్తారు, కొన్ని జ్యూస్లలోకి యూజ్ చేస్తారు, కొన్ని ఏమో ఆ, ఇట్లా పైన గార్నిష్కి చేయడానికి grapes రకాలు ఉంటాయి. ఎన్ని రకాలు ఉంటాయి. మనం మామూలుగా ఏదో ఆ, పండుగ వస్తుంది లేకపోతే సమ్మర్ వచ్చిందని మార్కెట్లో కొనుక్కుంటాం, కానీ ఇక్కడికి వస్తే మనకు ఎన్ని grapes రకాలు ఉంటాయి. కామన్గా అయితే ఇక్కడ చూస్తే మనకు అనిపిస్తూ ఉంటుంది, ఈ ఇటువంటి గ్రేప్ రకాలు ఎందుకు దొరకవు మనకు బయట మార్కెట్లో. ఇది చూడండి, ఇదొక ర- ఇదొక ఇది డార్క్ కలర్, కొద్దిగా డార్క్ ఉంటే ఇది కొద్దిగా లైట్ కలర్ ఉంది. అంటే ఇట్లా ఇటు ఇటువంటివి ఎందుకు దొరకవు అనే క్వశ్చన్ కూడా మనకు వస్తుంది. గ్రేప్ ఫెస్టివల్కి వచ్చిన వాళ్ళకు ఆ అనుభవం ఎదురవుతుంది అనమాట. అనుభవం ఎదురవుతుంది చాలా వరకు. ఎందుకంటే బయట మార్కెట్లో ఇవి కనబడవు. రండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇది ఆ, మన మెహదీపట్నం రూట్లో డైరీ ఫామ్ నుంచి, ఆ, మెహదీపట్నం నుంచి వచ్చే వాళ్ళు డైరీ ఫామ్ నుంచి రైట్ తీసుకుంటే వై జంక్షన్ ఉంటుంది. రైట్ తీసుకొని కొద్దిగా ముందరకు వస్తే గ్రేప్ రీసెర్చ్ ఫెస్టివల్, ఆ గ్రేప్ రీసెర్చ్ బోర్డు కనబడుతుంది, అక్కడ నుంచి రావచ్చు. అండ్ ఆరాంఘర్ నుంచి లేని ఎల్బీ నగర్ నుంచి వాళ్ళు వచ్చేవారు ఆరాంఘర్ మీదుగా ఇటు మ్, మన శివరాంపల్లి సైడ్ వస్తుంటే శివరాంపల్లి కమాన్ లోపలి నుంచి అగ్రికల్చర్ యూనివర్సిటీ లోపలి నుంచి రావచ్చు. కొద్దిగా అగ్రికల్చర్ యూనివర్సిటీ టచ్ అవుతుంది. ఇక్కడ పౌల్ట్రీ రీసెర్చ్ సెంటర్ పక్కనే ఆ, ఇది ఉంటుంది. గూగుల్ మ్యాప్స్లో కూడా గ్రేప్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని టైప్ చేస్తే మీకు ఈజీగా లభ్యమవుతుంది. ఫైవ్ డేస్ ఎలాగో ముందు ముందు ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ, తీసుకెళ్ళండి.
నా పేరు శ్రీకాంత్ అండి. నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయీని.
లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నేను ఈ గ్రేప్ స్టేషన్కి విజిట్ చేస్తున్నా. ఆ, దాదాపు ఇక్కడ ఒక సిక్స్టీ ఫైవ్ వెరైటీస్ grapes ఉంటాయండి. ఆ, దీంట్లో మెయిన్లీ సీడ్లెస్, అవి పిల్లలకు చాలా బాగుంటాయి. ప్లస్ ఇక్కడ మెయిన్ ఏంది అంటే ఈ grapes ఇవి వచ్చేసి అన్ని ఆర్గానిక్, పెస్టిసైడ్స్ ఎక్కువ లేకుండా పండించినవి. ఆ, అందువలన మేము ఇక్కడికి వచ్చి ఇవి తీసుకోవాలని ఎవ్రీ ఇయర్ ఉంటుంది. ఇది ఫెబ్ ట్వంటీ ఇవాళ స్టార్ట్ అయ్యి ఇంకా వన్ మంత్ వరకు ఉంటుంది. నేను త్రీ వెరైటీస్ తీసుకున్నాను అండి. ఆ, వచ్చేసి ఒకటి సీడ్లెస్, ఇంకొకటి రెడ్ బాల్, అది ఒక వెరైటీ బాగుంటుంది. ప్లస్ గ్రీన్లో ఒకటి వచ్చేసి ఇది జ్యూసెస్ గురించి, ఈ వెరైటీస్ బాగుంటాయండి.
మీరు సొంతంగా సెలెక్ట్ చేసుకొని టేస్ట్ చేసి మీరే కట్ చేసుకొని ఇక్కడ వే చేసుకొని ఇంకా వాళ్ళకు బిల్ ఇచ్చేస్తే అయిపోతుంది. ఓకేనా? Right, thank you. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మంది రైతులకు ఉపయోగపడేటట్టు, అలాగే మిద్దె తోట వాళ్ళకు ఉపయోగపడేటట్టు దీన్ని ముందరికి వెళ్ళడానికి ఒక హెల్ప్ చేయండి.